హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Teluguammayivlogs. ఈ వీడియోలో వెజ్ మంచూరియా ఎలా రెడీ చేసుకోవాలో చూసేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. షాప్లో కొనేదానికంటే మనం ఇంట్లోనే రెడీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. నేను చెప్పినట్టు కనుక ఇదే కొలతలతో మీరు వెజ్ మంచూరియా రెడీ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వెజ్ మంచూరియా కోసం ఫస్ట్ అయితే క్యాబేజీని సన్నగా కట్ చేసుకుని బాగా కడుక్కుని వాటర్ ఏం లేకుండా ఇలా వీడియోలో చూపించినట్టు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దాంట్లోనే ఒక 2 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని క్యాబేజీ దాంట్లోనే వేసుకోవాలి. దాని తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి, ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా వేసుకోవాలి. ఇలా ఈ 3 వేసుకున్న తర్వాత ఇందులో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. దీంట్లోనే కారం మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. అలాగే ఇంట్లోనే రెడీ చేసుకున్న గరం మసాలా పౌడర్ కొంచెం వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ మసాలా పొడులు అన్నీ వేసుకున్న తర్వాత ఈ పౌడర్ అంతా కూడా క్యాబేజీకి పట్టేటట్టు ఇలా నేను వీడియోలో చూపించినట్టు కలుపుకోవాలి. ఇందులో అయితే కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి తక్కువ తక్కువ వేసుకుంటూ, అదే వాటర్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా నేను వీడియోలో చూపించినట్టు కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాల్స్లా చేసినప్పుడు మంచి ఒక ఉండలాగా తయారవ్వాలి. లేదు అంటే కనుక కొంచెం శనగపిండి వేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు ఇలా బాల్లాగా తయారవ్వాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక 2-3 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే కారం, ఉప్పు, మసాలా అనేవి ఆ క్యాబేజీకి మంచిగా పడతాయి. ఇప్పుడు ఈ గిన్నెనైతే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. నేనైతే వీడియోలో చూపించే వెజిటేబుల్స్ని ముందుగానే కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అవి ఏంటో చూసేయండి. క్యాబేజీ, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే క్యాప్సికము ఇలా నేను వీడియోలో చూపించినట్టు పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక దాకా పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా వీడియోలో చూపించినట్టు చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ బాల్స్ ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం కలర్ వచ్చిన తర్వాతే గట్టి పెట్టి తిప్పాలి. అలా కాకుండా ముందే గట్టి పెట్టి తిప్పితే అవి పొడిమైపోతాయి.
ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇవి కలర్ మారుతాయి. అప్పుడు గరిటె పెట్టి వీటిని ఫ్లిప్ చేసుకోవాలి. ఇవైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బాగా ఫ్రై అవుతాయి. ఇలా మంచిగా బ్రౌన్ కలర్ అదే గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగిలిన మిశ్రమాన్ని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, బాల్స్ లాగా మంచిగా వచ్చినాయి. ఇవి నార్మల్గా తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. వీటిని అయితే నేను ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాను. దీని తర్వాత ఒక బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకుని అది ఉండలు లేకుండా ఇలా వీడియోలో చూపించినట్టు వాటర్ వేసుకుని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దీని తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని అందులోనే కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో క్యాప్సికము అలాగే క్యాబేజీ కూడా వేసుకుని బాగా కొంచెం ఫ్రై అయ్యే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ వెజ్ మంచూరియాని క్యారెట్ తురుముతో కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుంది. ఈ వెజిటేబుల్స్ని అయితే మాత్రం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకూడదు. ఇవి బాగా ఫ్రై అవ్వకూడదు, అలా అని ఫ్రై అవ్వకుండా ఉండకూడదు. మీడియంలో ఫ్రై అవ్వాలి. అప్పుడే వీటి టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఈ వెజిటేబుల్స్కి అలాగే కార్న్ఫ్లోర్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మళ్ళీ ఈ వెజిటేబుల్స్ని హై ఫ్లేమ్లో ఉంచి, స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయాలి. చూసారు కదా, వెజిటేబుల్స్ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మిరియాల పౌడర్ అలాగే గరం మసాలా వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో రెడ్ చిల్లీ సాసు అలాగే కొంచెం గ్రీన్ చిల్లీ సాసు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసుకోకపోయినా ఏం ప్రాబ్లం ఉండదు.
సోయా సాస్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. సోయా సాస్ వేసుకుంటే మంచూరియా అనేది మంచి ఆ గ్రేవీ మంచి బ్రౌన్ కలర్లోకి వస్తుంది. ఇవి ఏమి వేసుకోకపోయినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఈ సాసులు వేసిన తర్వాత ఇలా కొంచెం సేపు ఫ్రై చేసి ఇందులో ముందే కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ ఇందులో వేసేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ అనేది మనం హీట్ చేసే కొలదు దగ్గరగా అయిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈ కార్న్ఫ్లోర్ కొంచెం చిక్కగా అవుతుంది అన్నప్పుడు రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆ కార్న్ఫ్లోర్ వాటర్ అంతా కూడా ఈ బాల్స్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇందులో అయితే కొంచెం బాల్స్కి వాటర్ సరిపోలేదు, అందుకని చెప్పి నేను మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఇందులో కొంచెం కలర్ రావడం కోసం నేను కారం యూజ్ చేశాను. ఫుడ్ కలర్ ఏం యూజ్ చేయలే. కొంచెం కారం వేసిన తర్వాత మళ్ళీ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇది కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది. చూసారు కదా, ఇలా ఆ వాటర్ అంతా కూడా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుని ఒకసారి కలుపుకొని మనం సర్వ్ చేసుకుంటున్నాం అనిపించుకుని ఇందులో నిమ్మకాయ రసం పిండుకోవాలి. నిమ్మకాయ రసం పిండుకొని మనం సర్వ్ చేసుకుని తింటే వెజ్ మంచూరియా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మీరు కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. డెఫినెట్లీ ఇది మీకు నచ్చుతుంది. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.